అందరికీ నమస్కారం అండి. మహబూబాబాద్ జిల్లాలోని పిఎంశ్రీ ZPHS డోర్నకల్ హెడ్ మాస్టర్ని బి నరసరావు నేను. మా కొలీగ్స్ ఎన్ అప్పిరెడ్డి గారు, అలాగే కె శంకర్ గారు నాతో పాటు ఉన్నారు. ఈరోజు మా పాఠశాలలో పాఠశాల వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా జరపడం జరిగింది. దీనికి గాను మహబూబాబాద్ జిల్లా అడిషనల్ కలెక్టర్ లెనిన్ వత్సల్ టోప్పో గారు, ఐఏఎస్, అలాగే మా DO గారు డాక్టర్ రవీంద్ర రెడ్డి గారు కూడా హాజరవటం జరిగింది. తల్లిదండ్రులు, విద్యార్థులు ఎంతో సంతోషంగా ఉన్న తరుణంలో ఈరోజు ఈ వార్షికోత్సవం జరుపుకున్నాం. మొదట మా పాఠశాల పిఎంశ్రీ అంటే వికసిత్ భారత్ ఈ పథకంలో భాగంగా ఉంది. దానికి గాను కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేసిన నేపథ్యంలో సైన్స్ ల్యాబ్ నిర్మించుకోవటం అయింది. సైన్స్ ల్యాబ్ ప్రారంభోత్సవం, అలాగే మా science teachers, physical science, biological science teachers మొత్తంగా మా పిల్లలతో కలిసి చాలా వర్కింగ్ మోడల్స్ తయారు చేయటం జరిగింది. దాన్ని అడిషనల్ కలెక్టర్ గారు చూసి చాలా ఆశ్చర్యము, చాలా ఆనందాన్ని వ్యక్తం చేయటం జరిగింది. పిల్లలు బాగా చేశారని అప్రిషియేట్ చేశారు. ఆ తర్వాత మేము ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం 2026 ఏప్రిల్ నాటికి మా పాఠశాలలో ఉన్న 282 మంది ఈనాడు మా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తెలుగులో, ఇంగ్లీషు, గణితం, అలాగే హిందీలో ఈ భాషలన్నింటిలో కూడా పట్టు సాధించాలని, రాయటం చదవటం రావాలి, లెక్కలు చాలా బాగా చేయాలని చెప్పేసి ఒక లక్ష్యంగా నిర్ణయించుకున్నాం. దానికి విజన్ 2026గా మేము ప్లాన్ చేసుకోవటం జరిగింది. అలాగే <clears throat> కేవలం ఒక స్టాండర్డ్స్ కోసం మా ఉపాధ్యాయులు మేము కూడా మొత్తం చదువులో వెనుకబడిన పిల్లలకి, స్లో లెర్నర్స్ లేదా బిగినర్స్ అంటాను, వాళ్ళకి ఈవినింగ్ ప్రత్యేకంగా తెలుగు, గణితంలో కూడా మేము ప్రత్యేక శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. మా కృషిని గమనించి మాకు ఎస్బీఐ హెడ్ ఆఫీస్ కానీ, అలాగే ఇవాళ డోర్నకల్ బ్రాంచ్ వారు 10 సైకిళ్ళని మా పిల్లలకి ఇవ్వటం జరిగింది. ఈ 10 సైకిళ్ళు గతంలో కూడా మా పాఠశాలలో చదివి ఉన్నత స్థానాల్లో ఉన్న పూర్వ విద్యార్థులు 7 సైకిళ్ళని, మా టీచర్స్ 3 సైకిళ్ళని ఇచ్చినప్పుడు మా దగ్గర 120 మంది ఆడపిల్లలు ఉంటే అందులో ముగ్గురికి తల్లిదండ్రులు లేరు, 17 మందికి సింగిల్ పేరెంట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి స్కూల్ భరోసానివ్వాలి అనే ఉద్దేశంతో మేము ఈ రకంగా సైకిల్ని ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత మొత్తం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ డిజిటల్ ఎడ్యుకేషన్ చాలా బాగా మేము నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. డిజిటల్ లిటరసీ మా పిల్లలకు ఉండకూడదన్న ఉద్దేశంతో మేము గత సంవత్సర కాలంగా ప్రయత్నం చేస్తున్నాం. దానికి 5 కంప్యూటర్స్ని గతంలోనే ఎస్బీఐ వారు ఇచ్చారు. ఇప్పుడు తాజాగా ప్రభుత్వం మాకు 25 ట్యాబ్స్ని, అలాగే ఆఫీస్ నిర్వహణ కోసం హెడ్ మాస్టర్కి ఒక ల్యాప్టాప్ని ఇవ్వటం జరిగింది. మా సైన్స్ టీచర్స్ మొత్తం కంప్యూటర్లో బాగా అనుభవం ఉన్నవాళ్ళు కాబట్టి రాబోయే కాలంలో 6వ తరగతి నుంచే మేము కంప్యూటర్ విద్యను అందించడం కోసం గట్టి ప్రయత్నం చేస్తున్నాం. కేవలం చదువు సంబంధించే కాకుండా మా పిల్లలు ఆటపాటల్లో కూడా ఉన్నారు. ఇప్పటికే ఆటలకు సంబంధించి పాట్నా కానీ లేదా ఇతర రాజస్థాన్ ప్రాంతానికి కానీ వెళ్ళి వస్తున్న పరిస్థితి ఉంది. ఆ రకమైన ప్రత్యేక శిక్షణ ఇస్తున్నాం. అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ని కూడా బాగా నేర్పటం వల్ల వివిధ ప్రాంతాల్లో ప్రదర్శనలు ఇస్తున్న పరిస్థితి ఉంది. రాబోయే కాలంలో ఇప్పటికే మేము చేస్తున్న కృషిని గుర్తించి తల్లిదండ్రులు కానీ ప్రజలు, మీడియా చాలా మంచి మద్దతు, అధికారుల మద్దతు ఉంది. రాబోయే కాలంలో దీన్ని ముందుకు తీసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. నిరంతరం మేము తల్లిదండ్రుల మధ్య ఉంటున్నాం. తల్లిదండ్రులు మమ్మల్ని అర్థం చేసుకొని సహకరిస్తున్నారు. భవిష్యత్తులో మా టీం ఈ రకంగానే పనిచేస్తుందని చెప్పేసి మేము హామీ ఇస్తున్నాం. మరిన్ని విజయాల్ని ZPHS డోర్నకల్ సాధిస్తుందని చెప్పే ఆశాభావంతో మేమున్నాం. Thank you.